Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Perni నానికి హైకోర్టులో ఊరట, పోలీసులకు కీలక ఆదేశాలు. ఏపీలో రేషన్ బియ్యం మాయం ఘటనలో చిక్కుకుని విలవిల్లాడుతున్న ycp మాజీ మంత్రి పేర్ని నానికి హైకోర్టులో ఊరట లభించింది. ఆయన భార్య పేర్ని జయసుధకు చెందిన గోడౌన్లో పౌర సరఫరాల శాఖ నిల్వ చేసిన రేషన్ బియ్యం మాయమైన వ్యవహారంలో పోలీసులు ఆయనను A6గా చేర్చిన విషయం తెలిసిందే. దీంతో ఆయన అరెస్టు తప్పదనే ప్రచారం జరిగింది. అయితే దీనిపై హైకోర్టును ఆశ్రయించిన ఆయనకు ఊరట లభించింది. రేషన్ బియ్యం మాయమైన ఘటనలో నేరుగా perni nani పాత్ర లేకపోయినా కుటుంబానికి చెందిన గోడంలో నిల్వ చేసిన బియ్యం కావడంతో పోలీసులు ఆయన పేరును ఎఫ్ఐఆర్లో చేర్చారు. ఈ కేసులో ఇప్పటికే నలుగురు అరెస్ట్ అయ్యారు. ఇదే కేసులో perni nani భార్య జయసుధ అరెస్టు కాకుండా జిల్లా కోర్టు ఇప్పటికే ముందస్తు బెయిల్ కూడా ఇచ్చింది. దీంతో ఇక perni nani అరెస్టు ఖాయమని అంతా భావించారు. అయితే హైకోర్టు మాత్రం ఆయనను సోమవారం వరకు అరెస్టు చేయకుండా ఆదేశాలు ఇచ్చింది. రేషన్ బియ్యం కేసులో పోలీసులు తనను A6గా చేర్చిన నేపథ్యంలో perni nani ముందస్తు బెయిల్ కోరుతూ హైకోర్టును ఆశ్రయించారు. ఈ పిటిషన్పై విచారణ జరిపిన హైకోర్టు పేర్ని నానిపై దుందుడుకు చర్యలు వద్దని పోలీసులకు సూచించింది. ఈ కేసులో వచ్చే సోమవారం విచారణ జరుపుతామని, అప్పటి వరకు దూకుడు చర్యలు తీసుకోవద్దంటూ ఆదేశాలు ఇచ్చింది. దీంతో పోలీసులు కూడా వచ్చే సోమవారం వరకు వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడింది.